అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలో ఏజెన్సీ స్పెషల్ డిఎస్సి ప్రకటించాలని నిరుద్యోగ గిరిజన యువత చేపట్టిన మన్యం బంద్ రెండో రోజు కూడా కొనసాగుతుంది. మన్యం బంద్లో భాగంగా మండల కేంద్రంలో ఉన్నటువంటి గిరిజన ప్రజా సంఘాల నాయకులు వంట వార్పు కార్యక్రమంలో పాటు థింసా నృత్యాలతో నిరసన తెలియజేశారు. ఈ బంద్లో వాణిజ్య సముదాయాలు, హోటళ్లు స్వచ్ఛందంగా పాల్గొన్నాయి. ఆటోలు, బస్సులు రాకపోకలు సైతం నిలిచిపోయాయి. ఏజెన్సీలో ఉద్యోగాలన్నీ గిరిజనులకే ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు అరకులో ఇచ్చిన హామీ ప్రకారం జీవో నెంబర్ 3 పునరుద్ధరణ చేయాలని నినాదాలు చేస్తూ వందలాది మంది భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఉత్తరాంధ్ర గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి ఆలయం వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు మనసు మారి హామీ నెరవేర్చేలా కరుణించాలి అంటూ కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని వేడుకున్నారు.
నంబర్ 3ను, జీవో నెంబర్ 3ను, జీవో నెంబర్ 3ను.
జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! జీవో నెంబర్ 3ను.
ఓకేనండి.
నా పేరు సుంటేన హైమావతి, గిరిజన మహిళా సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు 2 రోజులుగా గిరిజన ప్రాంతంలో బంద్ జరుగుతుంది. ఇది గిరిజనులందరూ ఏకమై రోడ్డు మీదకి రావడానికి కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యమే అని నేను తెలియజేస్తున్నాను. జీవో నెంబర్ 3ని తుంగలో తొక్కి గత ప్రభుత్వం గిరిజనుల బ్రతుకులు బుగ్గిపాలు చేసే ప్రయత్నం చేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో అరకులో వచ్చి మన ముఖ్యమంత్రి గారు జీవో నెంబర్ 3ని నేను పునరుద్ధరణ చేస్తాను, గిరిజనులకు 100కి 100% ఉద్యోగాలు ఇప్పిస్తాను అనేసి చెప్పడం అనేది జరిగింది. గెలిచి సంవత్సరం అవుతున్నా సరే ఉద్యోగాలు గిరిజనులకు ఇచ్చే ఉద్యోగాలు ఇస్తానన్న జీవో నెంబర్ 3ని ఇస్తాను అనేసి అనేది అది నెరవేర్చట్లేదు. కాబట్టి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి గిరిజనులుగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, గిరిజనుల బ్రతుకులు బుగ్గిపాలు చేసే ఏ రాజకీయ పార్టీలైనా సరే గతంలో గంగలో కలిసిపోయింది. అలాగే భవిష్యత్తులో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తుంగలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గంగలో కలిసిపోయే ఇది జరుగుతుందని నేను తెలియజేస్తున్నాను. గిరిజనులందరూ ఏకమై ముక్త కంఠంతో అడుగుతున్నాము, మా సమస్యను పరిష్కారం చేయాలనేసి. ఈ ప్రభుత్వాలు స్పందించి పరిష్కారం చేయకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ రోజు గిరిజనుల పట్ల ప్రభుత్వాలు చిత్తశుద్ధితో వ్యవహరించకపోతే గతంలో టీడీపీని ఎలాగైతే ఓడించారో అలాగే ఓడించే పరిస్థితి ఉంటుంది.
నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర మన్యం బంద్ విజయవంతం జరుగుతుంది. 2 రోజులు జరిగినటువంటి ఈ మన్యం బంద్ను సహకరించినటువంటి ఆదివాసీ సమాజానికి, అలాగే ఆదివాసేతర వ్యాపార సముదాయ వర్తకులందరికీ కూడాను మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హుకుంపేట మండల కేంద్రంలో ఈరోజు వారపు సంత, చాలా పెద్ద సంత. వాస్తవానికి ఈ సంతలో కంప్లీట్గా 33 పంచాయతీలకు సంబంధించినటువంటి గిరిజనులు అటవీ ఉత్పత్తులు తీసుకొచ్చి ఇక్కడ వారు మార్కెటింగ్ చేసుకోవాల్సి ఉండే. అయినప్పటికీ మా కోసం జరుగుతుంది ఈ బంద్ అని చెప్పేసి గిరిజనులు ఈ సంతను కూడా బాయ్కట్ చేసి ఉన్నారు. కాబట్టి ఈరోజు హుకుంపేటలో సంపూర్ణమైనటువంటి బంద్ విజయవంతంగా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ 2 రోజులు జరుగుతున్నటువంటి బంద్లో భాగంగా ఏదైతే ఉత్తరాంధ్ర ఆరాధ్య దేవత మోదకొండమ్మ దేవత జాతరలు ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా మాకు జరిగినటువంటి అన్యాయాన్ని ఆ ప్రభుత్వ పాలకుల యొక్క మైండ్లలో చొరబడి వారికి మంచి బుద్ధి ప్రసాదించి మాకు జీవో నెంబర్ 3కు రద్దు అయ్యింది, కొత్త జీవో తీసుకురావాలి, ఆర్డినెన్స్ జారీ చేయాలి, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. అటువంటి మంచి బుద్ధి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు పూజలు చేసాము మోదకొండమ్మ తల్లివారికి. అలాగే ఈ ఉద్యమాలు 2 రోజులు నిరవధికంగా సాగుతుంది. నేటితో అయిపోతుందని చెప్పి పాలకులు అశ్రద్ధ చేస్తే దీనికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి ప్రజలు ఈరోజు తెలుసుకొని రోడ్డెక్కుతున్నారు, ఉద్యమాన్ని పాల్గొంటున్నారు, ఉద్యమాలు తీవ్రతరం చేస్తున్నారు. కాబట్టి దీనికి జరిగేటువంటి పరిణామాలన్నీ ప్రభుత్వం మీద ఉంటుంది. అది గమనంలో పెట్టుకొని తక్షణమే మెగా డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేయాలి, ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ అమలు చేయాలి, జీవో నెంబర్ 3 స్థానే కొత్త జీవో తీసుకురావాలి. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగ నియామకాల కొత్త చట్టం తీసుకొచ్చి ఆదివాసుల చేతే ఆ ఉద్యోగ నియామకాలు భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ బంద్ కొనసాగుతుంది. వీటిని అశ్రద్ధ చేసి గిరిజనుల యొక్క సహనాన్ని ప్రభుత్వం పరిశీలిస్తే తీవ్రమైన పరిణామాలు ఉంటుందని సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఈ రోజే కాదు, మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము నిరవధిక సమ్మె చేస్తాము. రేపు కూడా ఈ బంద్ జరుగుతుంది. ఈ గిరిజన ప్రాంతంలో ఈ బంద్కి అందరూ వర్తకులు, అలాగే పోలీసు సిబ్బంది, అందరూ మీడియా మిత్రులు మాకు సహకరిస్తున్నారు. సహకరించిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ప్రభుత్వాలు దిగి వచ్చినంత వరకు మేము పోరాటం ఆగదని తెలియజేస్తున్నాం.
జై.